ఓకేనా? ఇది ప్రభుత్వం ఏదైతే కొత్త రేషన్ కార్డులు కావచ్చు, ఇతర ఆన్లైన్ సమస్యలు ఏవైతున్నాయో వాటిలో గతంలో కూడా ఈ బయోమెట్రిక్కి సంబంధించింది వేలిముద్రలు కొంతమంది వయసు పైబడిన కుటుంబ సభ్యులకు వేలిముద్ర పడకుంటే వాటి కొన్ని డిలే అవుతున్నాయి. దానికి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఏదైతే ఓన్లీ ఫింగర్ బయోమెట్రిక్ ఉందో దాన్ని ఐస్ బయోమెట్రిక్ కూడా యాడ్ చేసి లేదా ఫేస్ బయోమెట్రిక్ యాడ్ చేసి ఇటువంటి సమస్యలు తలెత్తకుండా చూడాలని, మరియు ఏదైతే తెల్లవారితే సర్వర్ డౌన్లు, సర్వర్ డౌన్లు అంటాయో ఈ సర్వర్ డౌన్ల అంశం కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి ఈ సర్వర్ డౌన్లు కాకుండా కాస్త నెట్వర్క్ పరిధి పెంచేలాగా చర్యలు తీసుకోవాలని, మరియు ప్రధానంగా కడప జిల్లానే కాదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడే కానీ లేదు. ఇవి ఏదైతే రేషన్ డీలర్లు తమ రేషన్ తూకం వేసే విధానాన్ని మేము క్వశ్చన్ చేస్తూ ప్రతి తూకానికి బకెట్లు పెట్టడం, బకెట్లలో 900 గ్రాములు, కేజీ, రెండు రెండు బకెట్లు పెట్టినప్పుడు కేజీ, కేజీన్నర, 2 కేజీల వరకు ఏదైతే దొంగిలిస్తున్నారో ఈ డీలర్లు బియ్యం దొంగతనం జరుగుతుంది. దీనిని కూడా అరికట్టాలని స్థానిక మన వేంపల్లె మండల తహసీల్దార్ గారికి కూడా ఈరోజు మెమరాండం ఇవ్వడం జరిగింది. ఆ online server down plus I biometric plus ఈ ఏదైతే దోపిడీకి గురవుతుందో ప్రజలకు అందాల్సిన రేషన్ బియ్యము వీళ్ళు బకెట్లతో ఆ బియ్యాలను దొంగిలిస్తున్నారని కూడా మేము ఈరోజు ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అయితే వారు స్పందిస్తూ ఖచ్చితంగా వీటి మీద మేము చర్యలు తీసుకుంటాము, ప్రజల సొమ్ము ప్రజలకు అందాలని ఎంఆర్ఓ గారు భరోసా ఇవ్వడంతో వీటి మీద రాబోయే 1వ తేదీన ప్రతి ఒక్క రేషన్ డీలర్లో మన ఎంఆర్ఓ గారు కావచ్చు, విఆర్ఓలు కావచ్చు తనిఖీ చేసి బకెట్ల తూకాలు వేయకుండా సంచిలో తూకాలు వేయాలని మేము డిమాండ్ చేశాం. ఆమ్ఆద్మీపార్టీ తరఫున వారు సానుకూలంగా స్పందించారు. ఇలాంటివి జరగకుండా చూస్తామన్నారు. ప్రజలు కూడా ఒకటి చెప్తున్నాం ఆమ్ఆద్మీపార్టీ తరఫున, ఇది మీ సొమ్ము. తూకాల్లో అవకతవకలు పెట్టి బకెట్లు ఇంకోటి ఇంకోటి పెడితే మీరు రేషన్ బియ్యం తీసుకోవాల్సిన అవసరం లేదు. స్థానికంగా ఎంఆర్ఓ గారు ఉన్నారు, ఎంఆర్ఓ ఆఫీస్కి ఫోన్ చేయండి, కంప్లైంట్ చేయండి, స్టోర్ వేసే వ్యక్తి పేరు, స్టోర్ సెంటర్ పేరు చెప్పండి, ఎంఆర్ఓ గారు చర్యలు తీసుకుంటారు అని కూడా మాకు భరోసా ఇచ్చారు. కావున వేంపల్లె మండల ప్రజలు కూడా చెప్తున్నాను స్పష్టంగా, మీకందే బియ్యాన్ని ఒక గింజ దొంగిలించినా కూడా మీరు ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ చేయండి, లేదా వీడియో ఫోటో తీసి ఆమ్ ఆద్మీ పార్టీనైనా మాకు కావచ్చు, ఎంఆర్ఓ గారికి కావచ్చు వాట్సాప్ చేయండి, వారి మీద చర్యలు తీసుకుంటామని స్పష్టంగా చెప్పారు. కావున ప్రజలు కూడా గ్రహించాలి, ఎక్కడైనా అవకతవకలు జరిగితే వీడియోనో ఫోటోని తీసుకోండి, ఎంఆర్ఓ గారికి సెండ్ చేయండి. ఇట్లు మీ రహమతుల్లా.